అందరికీ నమస్కారం. శ్రీ న్యూమరాలజీ ఛానల్కు స్వాగతం. ప్రస్తుతం మనం శ్రీకాళహస్తిలోని ప్రముఖ జ్యోతిష పండితులు శ్రీధర్ గురూజీ గారి దగ్గర ఉన్నాం. ఇప్పుడు మనం కొన్ని ముఖ్య అంశాల గురించి అయితే తెలుసుకుందాం. నమస్తే గురూజీ.
నమస్తే అమ్మా. కొంతమంది ఆడవాళ్ళను చిన్నపిల్లలు అయితే మరీ విపరీతంగా చిన్నపిల్లలు అంటే సపోజు 17 years 16 years ఉండే పిల్లలకి ఇప్పుడు కూడా మనం చెప్తున్నాం, అమ్మ పక్కకి తిరిగి పడుకోండి. 15 సంవత్సరాలు దాటిన అమ్మాయిలకి, మెచ్యూర్ అయిన అమ్మాయిలకి పక్కకి తిరిగి పడుకోబెట్టండి మీ బిడ్డల్ని, ఎలికలు పడుకోబెట్టద్దని ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను.
అవును
ఎలికలు పడుకుంటే ఏమవుతుందంటే కాళ్ళు చేతులు పట్టేసినట్లు మొత్తం ఏదో ఒక శక్తి మనల్ని నోట్లో మాటలు రాకుండా ఉండేటివి కొన్ని నేను విన్నాను, నేను అవి చూశాను.
అవును అవును, మాట కూడా రాకుండా.
అందుకని పక్కకి పెట్టండి అని చెప్తా. ఈ ఆత్మలు కోరికలు తీయని ఆత్మలు పరాయి పురుషుడి మీద కానీ పరాయి స్త్రీ మీద కానీ ఇలా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
కానీ అది ఇంట్లోకి కూడా వచ్చి మన మీద కూర్చుంటాయా?
ఆ ఇంట్లో ఇక్కడ అది ఇక్కడుంది అక్కడుంది అని చెప్పలేం కదా ఆత్మలు.
దేవుళ్ళు అన్ని పూజలు మనం చేస్తాం కదా ఇంట్లో, ఇంట్లోకి ఎట్లా అలా అవుతాయి?
అవి వాటికి కొన్ని శక్తులు ఉంటాయి మా ఆత్మలకి, ఎక్కడికైనా వెళ్ళేటువంటి శక్తులు ఉంటాయి.
ఓకే.
కాబట్టి పిల్లలకి మనం ఏం చెప్తున్నామంటే 15 సంవత్సరాలు దాటిన పిల్లల నుంచి మ్యారేజ్ అవ్వకముందు సైడ్ తిరిగి పడుకోమని చెప్పడం మగవాళ్ళకు కానీ ఆడపిల్లలకు కానీ మనం చెప్తున్నాం. ఎందుకంటే ఎల్లికలు పడుకున్న వాళ్ళకి ఖచ్చితంగా కొన్ని ఈ మేము చెప్పినట్లుగా కాళ్ళు చేతులు పట్టేయటం, విపరీతంగా మనకు ఏదో శక్తి మీద పడిపోయినట్లుగా ఉంటుంది.
అవునవును.
అలా ఉండే వాళ్ళకి మనం ఒక తాయితీ ఏదన్నా ఇట్లాంటివి ఆంజనేయ స్వామి బిళ్ళలు అలాంటివి ఎప్పుడన్నా వేస్తుంటాం. కానీ వేసినప్పటికీ
మీకోసం చాలాసేపు నుంచి
వెయిటింగ్ వస్తున్నారు.
ఎవరు ఎవరు గురుజీ?
రమ్మని నా కోసం వస్తూ ఉంటారు, ఎవరన్నా వస్తూ ఉంటారు. దాని పరిహారం కోసం కొంచెం వాళ్ళని మాట్లాడాలనుకుంటారు.
పిలుద్దాం.
పిలుద్దాం. మీ పేరు?
దామోదరం, చోడవరం దామోదరం.
ఓకే. మీ భార్య పేరు ఏం పేరు?
మా భార్య పేరు పరిమళ.
పరిమళ. మా ఈ పేరులో పరిమళకి వాకు దాటి ఎక్కువ ఉంటుంది, మాట్లాడే గుణం ఎక్కువ, కోపం జాస్తి ఎక్కువ ఉంటుంది, ఆలోచనలన్నీ పరిగెడుతుంటాయి. అసలు ఒక్కొక్కసారి ఆమె ఎందుకు పెళ్లి చేసుకున్నామా అనిపిస్తూ ఉంటుంది. నిజమా కాదా? కరెక్ట్ చెప్పండి.
కరెక్ట్.
నిజమేనా?
నిజమే స్వామి.
అప్పుడప్పుడు మీకు చనిపోదామనే ఆలోచన కలుగుతూ ఉంటుంది. నిజమా అబద్ధమా?
నిజమే స్వామి.
ఏమన్నా అట్లాంటివి ఏమన్నా అటాక్ చేసుకున్నావా?
ఏం
కానీ వచ్చింది ఎందుకు మనం ఇలా అని. మీ పేరులో ఇద్దరి పేర్లో మైనస్ ఉండాలి.
హ్మ్.
ఏం మైనస్ అంటే దామోదరము పరిమళాన్నిచ్చి పెళ్లి చేయకూడదు. ఆ చేసిన దానివల్ల భార్య భర్తల్లో జాతకాలు బాగాలేవని చెప్పగలుగుతాను, ఈజీగా చెప్పగలుగుతాను. ఈ జాతకం అమ్మాయికి వాకుదాటు ఎక్కువ, చెప్పిన మాట వినదు, నా మాట వినలేదనేటువంటి ఆలోచన ఎక్కువ ఉంటుంది. భర్త ఎంత చేసినా నాకు కలిసి రావట్లేదు, నాకు కలిసే రావట్లేదని భర్త ఎప్పుడు కుమిలిపోతుంటే నువ్వు కూడా ఏం చేస్తున్నావు, దానికి వజ్యం పోస్తున్నావు. ఎందుకు ఈయన ఏ పని చేయడు, ఏ పని చేసినా సక్సెస్ అవ్వట్లేదు అంటే, ఈ ఎప్పుడైతే పరిమళాన్ని పెళ్లి చేసుకున్నాడో ఆయనకి జాతకాలు బాగా కుదరని దానివల్ల ఆయన ఎంత చేసినప్పటికీ ఆయన కలిసి రావట్లేదు, ముందుకు వెళ్ళేటువంటి అవకాశం లేదు. ఏదో జీవితం గడిచిపోతుంది కానీ మీ సొహదాగా సంపాదించింది ఏమీ లేదు దీంతో. వీలైతే ఇతను మందుకు బానిస అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అవును గురూజీ.
ఉందే ఈయనకు మందు అలవాటు వచ్చేసిందా?
ఉన్నది. ఉన్నది, వచ్చినది.
ఇది ఎందుకు వచ్చింది తెలుసా? మీ జాతకం ప్రకారంగా ఈయనకు పనికిరాదు. ఆయన కూడా 2-3 సార్లు చనిపోవాలనేటువంటి ఆలోచన కలిగింది. ఒక గర్భం ఏమన్నా పోయిందమ్మా నీకు? ఒకటోది కానీ రెండోది కానీ గర్భం పోయిందా లేదా?
నాలుగోది గురూజీ.
నాలుగోది పోయింది, ఖచ్చితంగా అది పోయింది. అప్పుడు మీరు ఏ దేవుని కొలుస్తున్నారు? మీరు మీ ఇంట్లో
మేము గుర్రపు స్వామి, గుర్రపు స్వామి కొలుస్తాం.
గురప్పస్వామిని. ఈ ఎప్పుడైతే మనకు ఈ గర్భం పోకుండా ఉంటే కనుక ఈయనకి 2-3 సార్లు యాక్సిడెంటల్స్ ప్రాబ్లమ్స్ కూడా క్రియేట్ అయినాయి.
జరిగినాయి జరిగినాయి స్వామి.
జరిగినాయి గురూజీ.
నిజమేనా?
నిజమే.
మరి ఈ జాతకాలు బాగలేనప్పుడు మనం పేరు మార్పిడి చేసుకోవాలి. ఈ పరిమళ పేరు పిలవనేకూడదు ఇక మీదట. ఎప్పుడైతే పిలుస్తామో ఆ పేరు ప్రభావంతో ఈ గుణగణాలు నేనేమైతే చెప్పానో, ఈ మీకు ఏదైతే జరుగుతుందో ఇవన్నీ కూడా ఈ పరిమళలో తయారైంది. ఈ పరిమళ అనే పేరే పూర్తిగా తీసేయాలి. తీసేసి నువ్వు పిలిచే పేరు ఆ నామం నేను ఏదైతే చెప్తానో ఆ నామం చేస్తే ఖచ్చితంగా మీకు బాగుంటుంది.
సరే గురూజీ. సరే గురూజీ.
ఇంక మీదట నేను చెప్పే పేరుతో పిలవండి, మీరు మీ జాతకాలు రెండు కూడా బాగా కంటిన్యూగా అవుతాయి.
సరే గురు, సరే
సరే గురూజీ.
ఇవన్నీ కరెక్టే నేను చెప్పిందన్నీ
కరెక్టే.
కరెక్టే గురూజీ.
ఆటో తోలుతున్న యాక్సిడెంట్ జరిగింది, జరిగింది 2 సార్లు జరిగింది.
జరిగిందా? ఈ నీకెందుకు అనిపించిందమ్మా చనిపోదామని అప్పుడప్పుడు నీకు అనిపిస్తూ ఉంటుంది అన్నావు కదా?
అనిపిస్తా ఉన్నది గురూజీ. అదే చెప్పిన మాట వినడు, ఏ విధంగా తాగుతున్నాడు అని ప్రాబ్లం వల్ల.
ఎక్కువ ఆల్కహాల్ తీసుకున్నాను సార్.
అదే నీకు అందువల్ల అలాంటి ఆలోచన కలుగుతుంది.
ఎప్పుడు బాగలేకుండా వస్తుంది.
నీకు ఇంకో మాట చెప్పేది, ఏ రోజైనా భర్తని ప్రేమగా అభిమానంగా ఒక రోజు చూసావా? చూడవు నువ్వు. ఎందుకు చూడవంటే, అదే ఎందుకు చూడవంటే పరిమళకి ఆయన చెప్పినట్లుగా ఉండాలి, ఆయన అలా ఉండలేడు.
కోపం ఎక్కువ గురూజీ. నేను చెప్పిన మాట ఆయన వినడు, ఆయన చెప్పిన మాట నేను వినను.
ఈయన దానివల్ల వచ్చిన సమస్య ఈ జాతకాలు బాగాలేకుండా చేశారు. ఐవర్లు అప్పట్లో భాగం చేసుకొని ఈరోజు నేను చెప్పినవన్నీ మీకు జరుగుతానంటే కరెక్టేనా కాదా?
కరెక్టే గురూజీ.
మీరు అడగండి అమ్మా ఏమన్నా క్వశ్చన్ మీకు.
మీకు నిజంగానే ఇన్ని సమస్యలు ఉన్నాయా?
సమస్యలు ఖచ్చితంగా ఉన్నాయండి.
అంటే మీరు చెప్పకముందే గురూజీ గారు చెప్పేసిన అవన్నీ కరెక్టే.
చెప్పారు. కరెక్ట్ అండి.
మీకు అసలు ఇక్కడ ఇలా న్యూమరాలజీ చెప్తారని ఎవరు
వేరే వాళ్ళు చెప్తే ఆ గురూజీ దగ్గరకు వచ్చామండి.
ఓకే, మీరైతే సమస్యలతో బాధపడుతున్నారు.
ఖచ్చితంగా
ఖచ్చితంగా బాధపడుతున్నాం.
ఓకే, అయితే ఇప్పుడు మీకు ఖచ్చితంగా పేరు మారుస్తారు, దాన్నే మీరు ఫాలో అవ్వండి.
ఖచ్చితంగా
అలాగే ఖచ్చితంగా.
అదే ఇక్కడ మీరు ఎలా తెలుసుకున్నారు ఇక్కడ ఇది చెప్తున్నారని?
వేరే వాళ్ళు చెప్పారు, అందుకని ఇక్కడికి వచ్చాము.
ఓకే, ఇక్కడ శ్రీకాళహస్తిలోనే చూసారు.
శ్రీకాళహస్తిలో చెప్పారు వేరే వాళ్ళు, అందుకని
మీరు ఎక్కడ ఉంటారు?
నాది విలేజ్ చోడవరం.
మాది ఇక్కడ విలేజ్ చోడవరం.
చోడవరం. ఓకే, అక్కడ నుంచి వచ్చారు ఇక్కడ.
అవును.
ఓకే, మీకు నిజంగానే సమస్యలతో బాధపడుతున్నారా?
గురువుగా
బాధపడుతున్నాం.
ఎప్పటి నుంచి బాధపడుతున్నారు?
1 ఇయర్ నుంచి బాధపడుతున్నాం.
చాలా కష్టాలు. ఓకే, అసలు మీకు ఇక్కడ న్యూమరాలజీ కాళహస్తిలో అని మీకు ఎలా తెలిసింది?
వేరే వాళ్ళు మా ఫ్రెండ్ ఒకరు వచ్చి గురూజీ దగ్గర చెప్పించుకున్నారంట, వాళ్ళకందరికీ బాగా జరిగిందని చెప్పేసి మందు తాగుతున్నాడు అతను.
ఆహా,
ఇప్పుడు మందు మానేశాడు, బాగా ఆరోగ్యంగా బాగున్నాడు ఇప్పుడు.
ఓకే ఓకే,
అందుకనేసి గురూజీ దగ్గరికి మమ్మల్ని పంపించారు, మేము వచ్చాం.
పంపించాను, ఆయన పంపించారు మీ ఫ్రెండ్. ఇప్పుడు ఆయన పరిస్థితి బాగుందా?
బాగుందండి. ఆ మందు మానేసినాడు, మొత్తం ఆటో దొలుకుంటున్నాడు, లక్షణంగా బాగుంది.
ఓకే
పిల్లల్ని బాగా చదివించుకుంటున్నాం.
ఓకే, అందుకని మీరు ఇక్కడికి వచ్చారనమాట.
వచ్చాను
ఓకే, ఇప్పుడు గురూజీ చెప్పినట్లు ఆయన మీకు ఖచ్చితంగా పరిష్కారం అయితే చెప్తారు.
ఖచ్చితంగా.
దాన్ని మీరు ఫాలో అయ్యారంటే మీకు కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతారు.
సరే సరే గురూజీ, మళ్ళీ
ఓకే,
సరే గురూజీ, మళ్ళా కలుస్తాం.
వెళ్ళొస్తాము, మళ్ళీ కలుస్తాం.
ఓకే, సంతోషం.
నిజంగా చాలా గ్రేట్ గురూజీ గారు. ఇప్పుడే చూసాము మీరు లైవ్లో, వాళ్ళు చెప్పకముందే మీరే వాళ్ళ ప్రాబ్లం చెప్పేస్తున్నారు, వాళ్ళకి సొల్యూషన్ కూడా చెప్పడానికి ట్రై చేస్తున్నారు. నేను ఇందాక స్టార్టింగ్ వచ్చే ముందే చూశాను వాళ్ళని అక్కడ, కానీ వాళ్ళు చెప్పించుకోవడానికి అనుకోలేదు, ఏదో మీ వాళ్ళేమో అనుకున్నా, అందుకే చెప్పలేదు. కానీ మీరైతే నిజంగా గ్రేట్ అనమాట. సో వాళ్ళ ఫ్రెండ్ అని ఎవరు అన్నారు కదా, ఆయనకేం పరిస్థితి, ఆయన సిచ్యువేషన్ ఏంటి?
వాళ్ళు ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారమ్మా. చాలామందికి మనం గైడెన్స్ ఇచ్చి వాళ్ళని మందు తాగకుండా భార్య భర్త జాతకాలు రెండు ఈక్వల్ చేసి, ఏదైతే మైనస్ ఉంటుందో భార్య జాతకం, ఏదైతే భర్తది మైనస్ ఉంటుందో ఈ రెండు ఈక్వల్ చేసి భార్య భర్త జాతకాలు రెండు ఒకటి చేసి మనం ముందుకు పంపిస్తున్నాం. ఇది ఎప్పుడు మనం చేయాలనే ప్రయత్నంతోనే మనం ముందుకు వెళ్తున్నాం. అందరూ లక్షణంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలనేటువంటిది నా ప్రయత్నం. ధనం కోసమైతే ఈ పని చేయాల్సిన అవసరం లేదమ్మా. నాకు బిజినెస్లు ఉన్నాయి, డబ్బు ముఖ్యం కానే కాదు, ధనము ముఖ్యం కాదు. నేను చనిపోయినా కూడా ఇక్కడే పెట్టేసిపోవాలి భూమి పైన. ఎంత ధనం సంపాదించినా బిడ్డలకి ఇచ్చేసిపోవాల్సి అనుకుంటాము. వాళ్ళు కూడా శాశ్వతంగా పెట్టుకుంటారో పెట్టుకోరో తెలియదు. అంతలో మాత్రానికి మోసం చేసి జనాల దగ్గర డబ్బు తీసుకోవాల్సిన అవసరం మనకు లేదు. అందరూ బాగుండాలి. జాతకరీత్యా భార్య భర్త జాతకాలు బాగుండి పెడితే కన్నా వాళ్ళ సుఖ సంతోషాలతో ఉండి భారతదేశంలో ఇలాంటి వాళ్ళు.
నా ప్రయత్నం చేస్తున్నాం. ఇది ముందుకు వెళ్ళాలనేటువంటి ప్రయత్నంతోనే ఈ ప్రోగ్రాంకు మీ దగ్గర ఒప్పుకున్నాం. ముందుకు వెళ్తారు, ఈ ప్రోగ్రాం మనం అందరికీ చేయాలా అని చెప్తున్నాం. కాబట్టి దయచేసి అందరూ వినండి. ఇది ధనం కోసం నేను చేసేది కాదు, మీ రూపాయి నాకు అవసరం లేదు. నేను చెప్పే జాతకాలు బాగుంటే, మీరు లక్షణంగా ఉంటే గన హ్యాపీగా మీ జాతకాలు కలిసినప్పుడు ధనం కలిసి వస్తుంది. ఫస్ట్ ప్రిఫరెన్స్ భార్య సహధర్మ పత్ని అయినప్పుడు భర్తకి ఆరోగ్యము, వ్యాపారము కలిసి వస్తాయి. భార్య జాతకం బాగలేనప్పుడు భర్తకి ఏదీ కలిసి రాదు. కలిసి రానప్పుడు ఏమవుతుందంటే, నాకేదో టైం బాగాలేదు, వాడికి బాగుంది, మా టైం బాగాలేదు, బాగుంది అని మనం చెప్తుంటా వింటుంటాం. కానీ పెళ్ళి ఎప్పుడే మెయిన్ ఇంపార్టెంట్ చూసుకోవాల్సింది ఏంటంటే జాతకాలు. భార్య సలక్షణమైన భార్య వచ్చినప్పుడు, మన జీవితంలో అడుగు పెట్టినప్పుడు, భర్తకి యోగం కలిగినప్పుడు ధనం కలిసి వస్తుంది. అంతేకాని ఏమి చేసినా నేను పైకి రాలేదంటే ఖచ్చితంగా జాతకాలు బాగలేవని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి అందరూ రండి, జాతకాలు చూపించుకొని చేసుకోండి. ఇంకా భారతదేశంలో మంచి యోగంతో మన భారతదేశంలో జాతకాలు చూపించుకొని ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచన మీరు కూడా కల్పించుకొని ముందుకెళ్దాం. నమస్తే.